ఏమిటో ఈ మాయా ఓ చల్లని రాజా, వెన్నెల రాజా, కృష్ణయ్య కాళీ కృష్ణయ్య, సిద్ధయ్య కాళీ సిద్ధయ్య. వినుటయే కాని వెన్నెల మహిమ అనుభవించి నేనెరుగనయ్యా. నీలో వెలసిన కళలు కాంతులు లీలగా ఇప్పుడే కనిపించేనయ్యా. ఏమిటో ఈ మాయా ఓ చల్లని రాజా, వెన్నెల రాజా, కృష్ణయ్య కాళీ కృష్ణయ్య, సిద్ధయ్య కాళీ సిద్ధయ్య. కనుల కలకి మీరి నీ శరణములే మనసును వెన్నగ చేసేనయ్యా. చెలిమి కోరుచూ ఏవో పిలుపులు నాలో నాకే వినిపించేనయ్యా. కృష్ణయ్య కాళీ కృష్ణయ్య, సిద్ధయ్య కాళీ సిద్ధయ్య. ఏమిటో ఈ మాయా ఓ చల్లని రాజా, వెన్నెల రాజా.